2024 మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే యామిని బాల, మండల మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తెళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కాకర్ల లక్ష్మీ వరప్రసాద్ రవి, గ్రామ పార్టీ అధ్యక్షులు మధుబాబు, యూనిట్ ఇన్ఛార్జ్ గోళ్ల బాబురావు, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్. బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి శ్రీ దేవాది కృష్ణప్రసాద్ గారికి ఇరువురికి
మనోజ్, అదేవిధంగా రవి గారికి, మాజీ ఎంపీపీ వీరే చౌదరి గారికి, మధు గారికి
చేసుకుంటూ ఇట్లు మీ బిఎన్ విజయ్ కుమార్ గారు కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ.
మీద ఈ కాలనీలో నేను ఖచ్చితంగా ఆయన పేరు మీద అది ఇయ్యదలుచుకున్నా. నేను మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, ఇక్కడ పార్టీల అతీతంగా కాలనీ పెద్దలు అందరు కలుసుకొని ఏమి చెప్తే ఎవరి పేరు మీద రాసేయమంటే ఏది మీద పెడితే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడు ఆ భూమి నాది, సో నేను ఎవరికైనా ఇవ్వచ్చు అది. అందుకని ఇంతకుముందు వేరే పేర్లు ఎవరైనా హామీ ఇచ్చినా హామీలు పోవచ్చు. అందుకని ఫస్ట్ నేను నా పేరుతో, నేను నా తమ్ముడి పేరు మీద 13,40,000తో కొని రిజిస్టర్ అయిన తర్వాత నేను కాలనీకి వచ్చి మాట్లాడుతున్నా. అది కొన్నది ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ అంబేద్కర్ నగర్.